ఫ్రెండ్స్, వీడియో కట్ అయింది, కంటిన్యూ చేద్దాం. సో చూసారు కదా, కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. ఈ కలర్కి మనం పింక్ కానీ రెడ్ కానీ బ్లౌజ్ వేస్తే పేరప్ చేస్తే అద్దరిపోద్ది. సో ఈ సారీ కూడా నేను మొన్న నా బర్త్డే రోజు కట్టుకొని పిక్స్ యూట్యూబ్లో పెట్టాను. ఎక్సలెంట్గా ఉందన్నారు అందరూ, మెచ్చుకున్నారు. ఈ కలర్ బ్లౌజ్ వేసుకున్నాను, పేరప్ చేశాను, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, మనం ఆ బ్లౌజులకి మళ్ళీ two hundred three hundred five hundred దాకా పెట్టే బదులు మనం చక్కగా ఉన్న బ్లౌజ్నే ఉన్న బ్లౌజెస్నే పేరప్ చేసుకోవచ్చు. దీని మీదకైతే క్రీమ్ కలర్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది బ్లౌజు. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, ఫస్ట్ క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉన్నాయి సారీస్ అయితే. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. ఫ్రెండ్స్, ఈ సారీ కూడా చూశారు కదా, పిక్స్ పెట్టాను, ఎంత బాగుందో. బర్త్డే రోజు సాయంత్రం ఈ సారీ కట్టుకొని నేను పిక్ పెట్టాను. దీని మీదకి navy blue blouse pair up చేశాను. ఆ బ్లౌజ్ మీద ఈ కలర్ డిజైన్ వచ్చింది, వర్క్ వచ్చింది. సూపర్గా ఉందన్నారు అందరు ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళందరూ. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎవరికైనా బాగుంటుంది. బేబీ పింకు సూపర్ అంటే సూపర్ ఉంది. Navy blue colour blouse pair up చేసే దీనికి, ఈ శారీకి ఎక్సలెంట్గా ఉంది. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది యాష్ కలరు. ఈ యాష్ కలర్ మీద మనం నేవీ బ్లూ బ్లౌజ్ కానీ పేరప్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్ శారీ సూపర్ ఉంది. ఎన్ని పీసెస్ కావాలన్నా మన దగ్గర రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకో పీస్ వచ్చింది చూసారా, బ్లూ కలరు. ఎన్ని కావాలన్నా మన దగ్గర రెడీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అడుగుతున్నారు చాలామంది, ఒక ఒకేలాంటి శారీస్ టూ కావాలి త్రీ కావాలని కూడా అడుగుతున్నారు. సో ఇలా అయితే బెస్ట్ అసలు, సూపర్ ఉంది అసలు. ఇలా అయితే బెస్ట్ అసలు. చూసారా పెసరపట్టు గ్రీను, ఎన్ని శారీస్ కావాలన్నా రెడీగా ఉంది, రెడీ టు స్టాక్. సూపర్ ఉంది. క్రీమ్ కలరు కానీ రెడ్ కలరు బ్లౌజ్ కానీ పేరప్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇదిగో నావీ బ్లూ కూడా ఎన్ని శారీస్ కావాలన్నా మన దగ్గర రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఎల్లో చూసారా, ఎల్లో కూడా చాలా శారీస్ నేను కొరియర్ చేశాను, మంచి ఆఫర్స్ వస్తున్నాయి. సో ఇది చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో ఇది, ఈ కలరు సూపర్గా ఉంది. సీ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీను ఎక్సలెంట్గా ఉంది. దీని మీదకైతే బ్లాక్ కలర్ అద్దరిపోద్ది. వర్క్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. సీ గ్రీను చాలా బాగుంది అసలు, మంచి రెస్పాన్స్ వస్తుంది ఈ శారీస్కి అయితే. ఎన్నిసార్లు తెచ్చినా మనకి అడుగుతూనే ఉంటారు, సేల్ అవుతుంటే మళ్ళీ తెప్పిస్తుంటాము. సో ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఉండటం వల్లే నేను ఇదంతా చేయగలుగుతున్నాను. సబ్స్క్రైబర్స్ అందరూ సపోర్ట్ చేయబట్టే. సో మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. చూసారా, ఎన్ని శారీస్ కావాలన్నా ఇందులో మనకి రెడీగానే ఉన్నాయి. ఫైవ్ ఫైవ్ సిక్స్ టెన్ కానీ అట్లా ఎన్ని కావాలన్నా. ఈ శారీస్ అయితే ఇంకా లెక్కే లేదు, మంచి ట్రెండ్ కదా ఈ శారీస్. ఎన్ని కావాలన్నా రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టాక్ అద్దరిపోయింది అసలు. Quality number one. Two cut sari, cutting అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. మనము ఆల్రెడీ ఆరు వందల యాభై రూపాయలు అమ్మాము ఈ శారీస్ని. తర్వాత ఇప్పుడు వచ్చేసి క్లియరెన్స్ సేల్ పెట్టాను, ఆషాఢం ఆఫరు అవన్నీ పెట్టాను. ఆరు వందల యాభై రూపాయలు అమ్మే శారీని నేను ఐదు వందల యాభై రూపాయలకి పెట్టాను. సో ఫ్రీ షిప్పింగ్ కూడా పెడుతున్నా ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎన్ని శారీస్ అయినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much friends. Bye.